సారా అక్రమ తయారీదారుల నుంచి 3400 కేజీల నల్ల బెల్లాన్ని స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారి ఎం కృష్ణకుమార్ తెలిపారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు వివరించారు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఎక్సైజ్ శాఖ అధికారులు జరిపిన దాడుల్లో సారా తయారీకి వినియోగించే నల్ల బెల్లాన్ని భారీ మొత్తంలో స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. తుని పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారిణి ఎం కృష్ణకుమారి మాట్లాడుతూ, తమకు రాబడిన సమాచారం ప్రకారం ఎస్ఐ why Pattabhi Chowdary సిబ్బందితో కలిసి గ్రామంలో తనిఖీలు చేపట్టారన్నారు. దారిలో ఆగి ఉన్న AP 39 UY 7115 Ashok Leyland వాహనంలో పరిశీలించగా 3400 కేజీల నల్ల బెల్లం బయటపడింది అన్నారు. బెల్లం అక్రమంగా తరలిస్తున్న గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామానికి చెందిన ఎండపల్లి శ్రీనివాస్ను సిబ్బంది ప్రశ్నించడం జరిగిందన్నారు. లచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన బొడ్డు సునీల్ ఆర్డర్ మేరకు బెల్లం తేవటం జరిగిందని శ్రీనివాస్ తెలపడని అన్నారు. నిందితుల కోసం పోలీసులు గాలింపు నిర్వహించగా సునీల్తో పాటుగా దుర్గాడ గ్రామానికి చెందిన పెదపాటి లోవరాజును అరెస్ట్ చేసి అక్రమంగా రవాణా చేస్తున్న 50 లీటర్ల సారాను వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవటం జరిగిందన్నారు. అశోక్ లేలాండ్ వ్యాన్తో పాటుగా ఫ్యాషన్ ప్రో యాక్టివా బైక్లను అదుపులోకి తీసుకున్నామన్నారు. ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసి కోర్టుకు అప్పగించినట్లు తెలిపారు.
సిబ్బంది, ఎస్ఐ గారు, సిఐ స్టాఫ్ వెళ్ళారండి. వాళ్ళు లచ్చిరెడ్డిపాలెం అనే విలేజ్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఒక ఆటోతోటి, ఒక వ్యాన్లో బెల్లంతో అక్కడ కనిపిస్తే దాన్ని ఆపి చెక్ చేశారండి. మొత్తం అది 3400 కేజీలు బెల్లము, వెహికల్ని కూడా పట్టుకున్నారు. దానికి సంబంధించి ఎండవల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తిని, అశోక్ లేలాండ్ ఆ బెల్లం యొక్క సప్లైర్ని అరెస్ట్ చేశారండి. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని పెదపాటి లోవరాజు, బొడ్డు సునీల్ అన్న వ్యక్తులను అరెస్ట్ చేశారండి. వాళ్ళ బళ్ళ మీద మాకు 50 లీటర్ల సారా కూడా దొరికింది. మొత్తం 50 లీటర్ల సారాని, మూడు వెహికల్స్ని, ఒక వ్యాను, ఒక రెండు టూ వీలర్స్ని అరెస్ట్ చేశారండి. నలుగురు పర్సన్స్ని కస్టడీలోకి తీసుకున్నారు ఈరోజు. ఇదంతా నవోదయంలో భాగంగా చేస్తున్నామండి. అంటే క్రూషియల్ రైడ్స్. ఇది కాకుండా ఈ వారంలో 13,000 వాష్ కొట్టామండి. ఒకసారి షీట్.
అండి. ఈ 18 మంది పర్సన్స్ని చూపించామండి. లిక్కర్ 25 లీటర్లు సీజ్ చేసాము. వాష్ 13,890 లీటర్లు పట్టుకున్నామండి. బైండ్ ఓవర్స్ 18 చేసామండి. ఇక్కడ ఇదే కాకుండా క్రితం నెలలో గొలుసు లక్ష్మి అనే ఆవిడని, గిరిజం విలేజ్కి సంబంధించిన ఆవిడని పీడీ యాక్ట్ కూడా పెట్టామండి. ఏమైనా కానీ నవోదయం అన్నది కాకినాడ జిల్లాలో కంప్లీట్ చేసి సారా రహిత జిల్లాగా వచ్చే నెలాఖరికి డిక్లేర్ చేస్తున్నామండి. పైన కూడా స్పెషల్ డ్రైవ్ ఉందండి, తీసుకుంటున్నామండి, కంట్రోల్ చేస్తామండి.
ప్రతి బడ్డీ కొట్టులోని కూడా బెల్ట్ షాప్ తయారైందండి.
ప్రతి బడ్డీ కొట్లో ఉన్నాయి కూడా క్లోజ్ చేస్తామండి. తీసుకొస్తున్నాము. స్టేషన్ బెయిల్ ఇచ్చి కేసులు ఉంటే స్టేషన్ బెయిల్ ఇస్తున్నాము. రిమాండ్కి పెట్టి ఉంటే రిమాండ్కి పెడుతున్నాము. కంట్రోల్ చేస్తాం.